అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. అల్లాహ్ మిమ్మల్ని మర్చిపోలేదని మీకు ఎప్పుడు తెలుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్లాహ్ సుబానతల మనల్ని మర్చిపోలేదని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం ఎప్పుడూ ఆయన జికిర్ చేస్తూనే ఉంటాం. ఏ పనిలో ఉన్నా, ఎక్కడున్నా, పడుకున్నా, ఎక్కడ ఏ పని చేస్తున్నా కానీ మనం అల్లాహ్ యొక్క జికిర్ చేస్తూ ఉంటాం. అప్పుడు మనకు అర్థమైపోతుంది అల్లాహ్ సుబానతాల మనని జికిర్ చేస్తున్నాడు, ఫరిష్తాల్లో గౌరవమైన సభలో మన జికిర్ చేస్తున్నాడని మనకి అర్థమైపోతుంది. అంటే మనని అల్లా తాలా మర్చిపోలేదని మనకి ఇదొక సిమ్టమ్ అన్నమాట. అయితే మరి నువ్వు ఎక్కడున్నా నీ పనిలో నువ్వు ఉంటున్నావు, జికిర్ చేయట్లేదు అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. అల్లాహ్ మిమ్మల్ని కూడా పట్టించుకోడు, మీ జికిర్ కూడా అల్లాహ్ సుబానతల చేయరు. ఇంకా భయపడుతూ అల్లాహ్ యొక్క జికిర్ చేస్తూ అల్లా మిమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా మీరు ఉండండి. అస్సలాము అలైకుం.